కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూకాలమ్మ గుడి చందుర్తిలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న పిల్లి గోవిందరాజులు లీవ్ కార్వింగ్ కళ ద్వారా విద్యార్థులకు, గ్రామ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం గురించి అవగాహన కల్పించడం కోసం రావి ఆకులపై సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటాన్ని చెక్కి స్వాతంత్ర పోరాటంలో ఆయన పోషించిన పాత్రను గురించి అవగాహన కల్పించారు. ఈ విధంగా అవగాహన కల్పించిన పిల్లి గోవిందరాజులను పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ జగ్గారపు శ్రీనివాసరావు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సబ్బవరపు సతీష్, మోడల్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది గోవిందరాజులను అభినందించారు.
విద్యార్థులలో ఉన్నటువంటి సృజనాత్మకత శక్తులను వెలికి తీయడం కోసం ఈ లీఫ్ కార్వింగ్ కళని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇండిపెండెన్స్ డే సందర్భంగా పిల్లలలో దేశభక్తి పట్ల అవగాహన కల్పించడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క చిత్రపటాన్ని నేను లీఫ్ కార్వింగ్ కళ ద్వారా గీయడం, కట్ చేయడం జరిగింది. దీన్ని తీసుకునే అవగాహన కల్పిస్తాను.